పార్టీలకతీతంగా ముందుకు వచ్చి కాపు జాతి కోసం పోరాడే నాయకులు ఉన్నారని మన రాష్ట్రంలో మీరు నమ్ముతున్నారా?
ఖచ్చితంగా ఈ కాపు జాతి కోసం నేను నిలబడతాను. ఈ కాపు జాతికి బీసీ రిజర్వేషన్ సాధించటానికి నాకున్నటువంటి శక్తి సామర్థ్యాలు, నాకున్నటువంటి స్నేహాలు ఇవన్నీ కూడా ఉపయోగిస్తాను. ఈ కాపు జాతికి రిజర్వేషన్ సాధించి ఈ జాతి అభ్యున్నతికి పాటుపడతాను. ఈ జాతి తిరిగి పురోగమన దిశగా వెళ్ళేటందుకు అహర్నిశలు కృషి చేస్తాను. అంతేగాని ఏదో రాజకీయం కోసం మిగతా గత నాయకుల్లాగా నేను కూడా వాళ్ళల్లో ఒకడిని అయిపోయే ప్రసక్తే లేదు. ఒక మంచి జాతిని నిర్మించే దిశగా నేను ప్రయాణం చేస్తానని సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాను.
ఓకే సార్, మీరు చెప్పేది వాస్తవమే కావచ్చు. మీతో పాటు రాష్ట్రంలో కాపుల ప్రయోజనాల కోసం నేనున్నాను అని నిలబడే దమ్మున్న నాయకులు ఎవరైనా ఉన్నారా?
చాలామంది ఉన్నారు. కానీ ఈ రాజకీయ నాయకుల కనుసన్నల్లో ఇంతకాలం నలిగిపోతూ వాళ్ళ వల్ల ప్రభావితం చేయబడి బయటికి రాలేని స్థితిలో ఈ కాపు జాతిలోని నాయకత్వం అంతా కూడా కింద స్థాయిలో ఉండిపోయింది. దానిని మొట్టమొదటిసారిగా నేను ఆళ్లగడ్డ నుండి మొదలుపెట్టాను. రాయలసీమ నుండి రాయలసీమ ఆళ్లగడ్డలో మొట్టమొదటిసారిగా రాష్ట్ర కాపునాడు మీటింగ్ నిర్వహించాను. అక్కడి నుంచి మొత్తం నాయకత్వం అంతా కూడా పాత నాయకత్వంతో సంబంధం లేకుండా ఈ రోజున ఈ నాయకులంతా కూడా మా దగ్గరికి రావటం, ఈ కాపు రిజర్వేషన్ సాధన సమితిలో సాధన కార్యక్రమంలో తమ వంతు సహాయం చేయటానికి, తమ వంతు పాత్రను ధరించటానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున సిద్ధంగా ఉండి ఈ జాతిని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నంలో అందరూ కూడా భాగమయ్యారు.
ఓకే సార్, ఇప్పటి 2024 ఎలక్షన్లో కాపులు ప్రత్యేకించి పోటీ చేస్తే ఎన్ని సీట్లను మీరు గెలుచుకోగలుగుతారు?
ఈ రాష్ట్రంలో కాపులు ఖచ్చితంగా ఎక్కువ ప్రభావం చూపేది గుంటూరు, కృష్ణా, వెస్టు, ఈస్టు, వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు, వీటిలన్నింటిలో కూడా కాపులు గణనీయమైనటువంటి పాత్ర పోషిస్తారు రాజకీయంలో. ఈసారి ఈ కాపులందరూ కూడా సంఘటితమయ్యే పరిస్థితి చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో 42 సీట్లు కాపులు ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మళ్ళీ పూర్వ వైభవాన్ని సంతరించుకునే దిశగా వెళ్తారని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.